సీతారాముల కళ్యాణం. జనక మహారాజు తన కుమార్తె సీతాదేవికి వరుడు ఎంచుకోవడానికి ఒక విభిన్నమైన నిబంధన పెట్టాడు.
సీతారాముల కళ్యాణం చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురారండి.
శివధనస్సును ఎత్తగలిగిన వారే నా కుమార్తెను పెళ్లి చేసుకోవచ్చు. విశ్వామిత్ర మహర్షితో యజ్ఞరక్షణకు వచ్చిన శ్రీరాముడు శివధనస్సును ఒకే అప్రమత్తంగా ఎత్తి అరంగిస్తే అది తెగిపోయింది.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణివాసితమును నుదుటున కట్టి నుదుటున కట్టి పారాణిని పాదాలకు పెట్టి ఆ
అందరూ ఆశ్చర్యంతో చూస్తుంటే జనకుడు ఆనందంతో ఇలా అంటాడు, ఇక్కడ దేవతలే నిర్ణయం తీసుకున్నారు, అది శుభ సంకేతం. శుభముహూర్తంలో మిథిలా నగరం అంతా వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల మధ్య దీవెనలతో నిండిపోయింది.
పారానికి పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూద్దామురారండి.
సీతారాముల కళ్యాణం దేవతల సాక్షిగా అత్యంత వైభవంగా మారింది. శ్రీరామునికి సీతాదేవి, లక్ష్మణుడికి ఊర్మిళ, భరతుడికి మాండవి, శత్రుఘ్నుడికి శ్రుతకీర్తి, ఇలా ఒక్క రోజులో నాలుగు దివ్య వివాహాలు జరిగాయి.
శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. సంపంగి నూనెను కురులను దువ్వి కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము దీర్చి నామము తీర్చి చెంపకవాకి చుక్కను పెట్టి ఆ
కళ్యాణ సమయాన సీతాదేవి రాముని కుడి చేతిపై గంధం ధరిస్తుంది. అది కేవలం వివాహ బంధం కాదు, భగవత్ కృప, భక్తి, ప్రేమకు మార్గం. ఈ కళ్యాణం మన హృదయాల్లో ప్రేమ, ధర్మం, నిస్వార్థత ఎలా ఉండాలో నేర్పుతుంది.
చెంపకు చుక్కను పెట్టి పెళ్లి కొడుకు వై వెలసిన రాముని కళ్యాణము చూద్దామురారండి.
సీతారాముల వారి దీవెనలు మీ అందరికీ కలగాలని ప్రార్థిస్తున్నాను. భద్రాచలంలో ఈ సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి బాగా జరుగుతుంది.
శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. జానకి దోసిట కెంపుల ప్రోవై కెంపుల ప్రోవై రాముని దోసిట నీలపురాసై నీలపురాసై ఆని ముత్యములు తలంబ్రాలుగా ఆని ముత్యములు తలంబ్రాలుగా ఇరువులు మెరిసిన సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.
అందరూ తిలకించండి. శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. సీతా.